ట్వంటీ నైన్త్ నాడు మనం ఒక అంటే హండ్రెడ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్స్ విజిట్ జరిగింది ఆ పోర్ట్లో ఆ రోజు అండ్ ఆ తర్వాత ఎంవి సెల అనే షిప్లో ఇంకా ఇంకా ఎంత స్టాక్ ఉంది బికాస్ షిప్లో మనం కంప్లీట్గా నేను వెళ్ళినప్పుడు కూడా కంప్లీట్గా ఒకేసారి అన్నీ మనం చెక్ చేసే పరిస్థితి లేకపోయింది ఆ రోజు ఇట్ వాజ్ ఎ సైక్లోన్ పీరియడ్ అండ్ ఐ వెంట్ అలోన్ ఐ ఇనీడియట్ టీమ్ ఆల్సో అంటే టీమ్ కూడా కావాల్సి ఉంది సో ఆ తర్వాత మనం ఒక మల్టీ డిసిప్లినరీ టీమ్ అంటే ఒక ఫైవ్ డిపార్ట్మెంట్స్ కలిపి ఒక టీమ్ వేసాం ఇంక్లూడింగ్ రెవెన్యూ సివిల్ సప్లైస్ పోలీస్ కస్టమ్స్ అండ్ పోర్ట్స్ ఈ ఐదు డిపార్ట్మెంట్స్ కలిపి ఒక టీం వేసి ఆల్మోస్ట్ ఒక పన్నెండు గంటల పాటు ఆ షిప్ మొత్తం మనం సర్చ్ చేయటం ఆ షిప్లో హ్యాచెస్ ఉంటాయి హ్యాచెస్ అంటే కంపార్ట్మెంట్స్ లాగా ఒక హై ఐదు కంపార్ట్మెంట్స్ ఉంటే ఈచ్ కంపార్ట్మెంట్లో ఎక్కడెక్కడైతే రా రైస్ అంటే వైట్ రైస్ ఉందో బాయిల్డ్ రైస్ అవన్నీ పక్కన పెడితే వైట్ రైస్ ఎక్కడైతే ఉందో ఈచ్ కన్సైన్మెంట్ని ఈచ్ కన్సైన్మెంట్లో ఒక శాంపుల్ తీసుకుని రావడం జరిగింది అలా మనం పన్నెండు శాంపుల్స్ తీసుకురావడం జరిగింది ఐదు హ్యాచెస్లో ఎక్కడెక్కడైతే మనకి వైట్ రైస్ ఉన్న మొత్తం ఆల్మోస్ట్ ఫోర్ థౌసండ్ టన్స్ ఆఫ్ వైట్ రైస్ మీద ఉంది ఆ ఫోర్ థౌసండ్ టన్స్ సంబంధించి పన్నెండు శాంపుల్స్ తీసుకురావడం జరిగింది సో టెస్ట్ జరిపిన తర్వాత దాన్ని ఒకటికి రెండుసార్లు వెరిఫై చేసుకున్న తర్వాత మొదట అనుకున్న సిక్స్ ఫార్టీ టన్స్కి అదనంగా ఆల్మోస్ట్ సిక్స్ థర్టీన్ ట్వంటీ మన సిక్స్ ఫార్టీ ఎయిట్ ఎయిట్ ట్వంటీ అంతే కదా ఎయిట్ ఎయిట్ సిక్స్ ఎయిటీ సో ఆల్మోస్ట్ సిక్స్ ఫార్టీ మనం ఒరిజినల్గా అనుకున్నాము బట్ ఆ నాలుగు వేల టన్లో సిక్స్ ఫార్టీ టన్స్ ఆఫ్ పీడిఎస్ రైస్ బదులు ఆల్మోస్ట్ అదనంగా సిక్స్ ఎయిటీ టన్స్ కూడా దొరకడం సో పూర్తి మొత్తం కలిపి ఆల్మోస్ట్ థర్టీన్ హండ్రెడ్ ట్వంటీ టన్స్ ఆఫ్ పీడిఎస్ రైస్ మనకి దొరికింది అండ్ ఆ శాంపుల్స్ టెస్ట్ చేసిన తర్వాత కూడా ఒకటికి సార్లు మనం ఇక్కడ టెస్ట్ చేసింది అందువల్ల కొంత లేట్ కూడా అయ్యింది అండ్ పాయింట్ త్రీ సిక్స్ పర్సెంట్ అంటే పాయింట్ త్రీ సిక్స్ పర్సెంట్ ఆఫ్ ఎఫ్ఆర్కే మనం ఏదైతే మనం ఫోర్టిఫైడ్ రైస్ కెనల్స్ అనుకున్నామో అవి ఆ శాంపుల్స్ దొరకడం అది నిర్ధారింపడం జరిగింది సో ఇవంతా ఒకే హ్యాష్లో హ్యాష్ నెంబర్ త్రీ హ్యాష్ నెంబర్ త్రీ కంపార్ట్మెంట్లో ఉన్నాయి అండ్ ఆ బ్యాగ్స్ వెరిఫై చేసిన తర్వాత కూడా వీ కుడ్ ఐడెంటిఫై ఎవరిది ఆ ఎక్స్పోర్టర్స్ అని కూడా మొత్తం ఆ థర్టీన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ టన్స్ కూడా వన్ కంపెనీ బై నేమ్ సత్యం బాలాజీ రైస్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ సో ఈ సత్యం బాలాజీ రైస్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి సంబంధించిన ఆ ఎక్స్పోర్టర్కి సంబంధించిన బ్యాగ్స్ అవి సో ఇప్పుడు మనం దాన్ని ఐడెంటిఫై చేసిన తర్వాత సత్యం బాలాజీ సంబంధించిన వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఏ రైస్ మిల్స్ తర్వాత ఏ గోడౌన్స్లో స్టోర్ అన్న ఎంక్వైరీ ఇప్పుడు జరుగుతుంది సో అస్ అ ఫస్ట్ స్టెప్ మనం అక్కడ ఎంత క్వాంటిటీ ఉందనేది షిప్లో మనం ఐడెంటిఫై చేయడం జరిగింది కాబట్టి ఇమీడియట్గా మన ఏదైతే గవర్నమెంట్కి చెందాల్సిన పీడిఎస్ రైస్ ఉందో ఆ పీడిఎస్ రైస్ని మనం అన్లోడ్ చేయించి షిప్ నుంచి గవర్నమెంట్ వారు సీజ్ చేసుకోవడం జరుగుతుంది అది ఇమీడియట్గా ఆ పని మనం ప్రారంభించడం జరుగుతుంది అండ్ ఇట్ టేక్ ట్వంటీ ఫోర్ టు ఫార్టీ ఎయిట్ అవర్స్ కొంచెం వెదర్ బట్టి సో ఈ షిప్లో నుంచి ఇమీడియట్గా డౌన్లోడ్ చేయాల్సిన బాధ్యత అన్లోడ్ చేయాల్సిన బాధ్యత సత్యం బాలాజీ వాళ్ళు తీసుకోవాలి అండ్ ఇమిడియట్గా ఫోర్ట్ ఆఫీసర్ విల్ సీజ్ ఇట్ అలాంగ్ విత్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అండ్ మన గవర్నమెంట్ గోడౌన్స్ పోర్ట్లో దాంట్లో అది సీజ్ చేసి పెట్టడం జరుగుతుంది తదుపరి విచారణ తర్వాత దానికి ఏ మిల్స్ అప్లై చేశాయి తర్వాత ఆ మిల్స్కి సంబంధించిన బిల్స్ ట్రక్స్ ఇంకెక్కడ మధ్యలో ఏమైనా ట్రేడర్స్ ఉంటే ఆ ట్రేడర్స్ ఆ డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది అది ఫస్ట్ స్టెప్ విల్ అన్లోడ్ ద ఎంటైర్ పీడిఎస్ స్టాక్ ఆఫ్ థర్టీన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ టన్స్ ఫ్రమ్ ద షిప్ దెన్ ఇమీడియట్లీ అది అయిపోయిన తర్వాత అన్లోడింగ్ అయిపోయిన తర్వాత వీ విల్ స్టార్ట్ లోడింగ్ ఆఫ్ ఇంకా పెండింగ్ ఉంది ఆల్మోస్ట్ ఒక పన్నెండు వేల టన్నులు మనకి ఇంకా షిప్ లేకి లోడ్ చేయాల్సింది ఇంకా పెండింగ్ ఉంది మనకి పోర్ట్లోనే సో కొంత బార్జెస్ మీద ఉంది కొంత గోడౌన్స్లో ఉంది సో అవన్నీ మనం చెక్ చేసుకోవడం జరిగింది ఎక్కడ పీడిఎస్ రైస్ లేదా నిర్ధారించుకున్నాము అండ్ నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే వాటిని అన్లోడింగ్కి పర్మిట్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఈ లో ఈ సారీ లోడింగ్ చేయడం పర్ పర్మిట్ చేయడం జరుగుతుంది షిప్ లేకి మనం లోడ్ చేయాల్సి వస్తుంది ఇంకా బ్యాలెన్స్ది అది లోడ్ చేసిన తర్వాతనే షిప్ని నెక్స్ట్ ఎలా ఎప్పుడు రిలీజ్ చేయాలి అనే దాని గురించి ఒక రేషన్ తీసుకోవడం జరుగుతుంది అండ్ ఇల్ టేక్ ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ టు ఫార్టీ ఎయిట్ అవర్స్ టు అన్లోడ్ ఇప్పుడు ఆల్రెడీ పదమూడు వందల ఇరవై టన్నులు అయితే ఉంది అది అన్లోడ్ చేయడానికి ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ టు ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుంది అది అయిన తర్వాత ఇమిడియట్గా ఇంకా బ్యాలెన్స్ స్టాక్ ఏదైతే షిప్ లైక్ లోడింగ్ చేయాలో అది లోడింగ్ ప్రారంభించడం జరుగుతుంది సో ఈ సందర్భంగా ప్రెస్ ద్వారా నేను చెప్పదలుచుకుంది కూడా ఏంటంటే ఎక్కడైనా ఎనీ గోడౌన్ ఎనీ రైస్ మిల్ ఆర్ ఎనీ ట్రేడర్ ఎక్కడైనా పీడిఎస్ రైస్ సంబంధించి ఇన్వాల్వ్ అయితే మాత్రం అది రైట్ ఫ్రమ్ ఒక చిన్న ఆటో దగ్గర నుంచి షిప్ వరకు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ విత్ ద స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ వీ విల్ నాట్ లీవ్ ఇట్ అండ్ మీరు ఆల్రెడీ చూసుంటారు చాలా వరకు ఎక్కడెక్కడైతే స్టాక్స్ ఉన్నాయో ఆల్రెడీ డిస్పోజ్ చేయడం కానీ మనం సీజ్ చేయడం కానీ జరిగింది అండ్ దిస్ విల్ కంటిన్యూ అండ్ ఇప్పుడు నెంబర్ ఆఫ్ షిప్స్ అట్ కాకి యాంకరేజ్ పోర్ట్ ఎక్కువ ఉండడం వల్ల డీప్ వాటర్ పోర్ట్లో కూడా మనం ఇంకొక చెక్ పోస్ట్ పెట్టడం కూడా జరిగింది సో బొద్ధ బౌద్ధ పోర్ట్స్ నుంచి యాంకరేజ్ పోర్ట్ నుంచి కానీ డీప్సీ వాటర్ పోర్ట్ నుంచి కానీ ఒక గ్రామ్ కూడా పీడిఎస్ రైస్ దేశం దాటడానికి వీలు లేకుండా మన వైపు నుంచి మనం ప్రయత్నాలు గట్టిగా గట్టిగా చేయడం జరుగుతుంది అండ్ అదే విధంగా ఐ అష్యూర్ బాజ్ ఓనర్స్ కానీ లేబర్ కానీ తర్వాత ఎక్స్పోర్టర్స్ కానీ దీని మీద ఆధారపడి ఎవరైతే ఉన్నారో నిజం ఆల్మోస్ట్ మనం దాదాపు నూట ముప్పై ఏడు అంటే వన్ థర్టీ సెవెన్ మిల్లర్స్ని ఐడెంటిఫై చేసాము దాంట్లో ఎయిటీ నైన్ బిలాంగ్ టు ఆంధ్రప్రదేశ్ ఎయిటీ నైన్ ఆంధ్రప్రదేశ్ మిగిలినవన్నీ అవుట్ సైడ్ స్టేట్స్ అంటే తెలంగాణ ఛత్తీస్గఢ్ జార్ఖండ్ వెస్ట్ బెంగాల్ ఇక్కడ నుంచి కూడా మిల్లర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది సో ఈ ఎయిటీ నైన్ ఆంధ్ర నుంచి ఏమున్నాయో ఆ ఎయిటీ నైన్లో ఆల్మోస్ట్ మనం మల్టీ డిసిప్లినరీ టీమ్స్ అంటే పోలీస్ అండ్ సివిల్ సప్లైస్ టుగెదర్ వి ఆల్రెడీ విజిటెడ్ ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఫైవ్ అన్నట్టు దాకా సెవెంటీ ఫైవ్ మిల్స్ని మనం టచ్ చేయడం జరిగింది వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది వాళ్ళ దగ్గర వాళ్ళు మెయింటైన్ చేస్తారు ఏ రిజిస్టర్ బి రిజిస్టర్ అని ఆ రికార్డ్స్ అన్ని మనం వెరిఫై చేయడం కూడా జరిగింది ఈ రోజు కూడా మూడు టీమ్ ఒకటి మార్కాపూర్లో ఉంది ఒకటి గుంటూరు ఒకటి తెనాలి ఉంది అంటే నూట ముప్పై ఏడు మిల్స్లో ఓన్లీ ఫిఫ్టీన్ మిల్స్ కాకినాడ అది సో కాకినాడతో పాటు రాజమండ్రి కోనసీమ భీమవరము ఏలూరు సో అలా ఇట్ ఈస్ డిస్ట్రిబ్యూటెడ్ ఆల్ అలాంగ్ సో ఇన్వెస్టిగేషన్ ఈజ్ అండర్ ప్రాసెస్ సో ఒకటి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత we will take further action.